కేరళలో జతిన్ రామదాస్ రాష్ట్ర ఎన్నికలకు సిద్ధమవుతూ తన తండ్రి పీకేఆర్ స్థాపించిన పార్టీ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీని పెట్టాలనుకుంటాడు. అయితే తన సోదరుడి నిర్ణయంతో శాక్తి ప్రియదర్శిని రామదాస్ తన తండ్రి పార్టీ ఐయూఎఫ్లో చేరుతుంది. దాంతో సెంట్రల్ పార్టీ ఆమెను అరెస్ట్ చేస్తుంది. పీకేఆర్ కుటుంబ కలహాలను పరిష్కరించడానికి స్టీఫెన్ రంగంలోకి దిగుతాడు. పీకేఆర్ స్థాపించిన ఐయూఎఫ్ పార్టీ నుంచి జతిన్ ఎందుకు బయటకు వచ్చాడు? ప్రియదర్శిని ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి? బాలరాజ్ అలియాస్ బాబా బజరంగి కేరళ రాజకీయాలు ఎందుకు తలదూర్చాడు? నెడుంపల్లి నుంచి స్టీఫెన్ ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు? నెడుంపల్లిలో డ్యామ్ కట్టే విషయంలో ఎలాంటి రాజకీయాలు చోటు చేసుకున్నాయి? తన నియోజకవర్గాన్ని కాపాడుకునేందుకు స్టీఫెన్ ఏం చేశాడు? స్టీఫెన్కు నీడలా ఉండే సయ్యద్ ఎవరు? సయ్యద్ ఎవరిపై పగ తీర్చుకోవాలనుకున్నాడు? చివరకు జతిన్ రామదాస్ పరిస్థితి ఏమైంది? అబ్రామ్ ఖురేషి పాత్ర ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానమే ఎంపురాన్ సినిమా కథ. ఎంపురాన్ మూవీ ఇరాక్లో భారీ యాక్షన్ ఎపిసోడ్లో మొదలై ఆసక్తిని రేపుతుంది. ఆ తర్వాత 2002 సంవత్సరంలో జరిగిన మతకల్లోల ఎపిసోడ్ హృదయాన్ని పిండపేసేలా పృథ్వీరాజ్ సుకుమారన్ చూపించాడు. సుదీర్ఘంగా ఎపిసోడ్ దర్శకుడిగా తాను ఏం చెప్పబోతుందో భారీ హింట్ ఇచ్చాడు. కానీ ఫస్ట్ హాఫ్ సాగదీసి ఓ దశలో సహనానికి పరీక్ష పెట్టేలా చేశాడు. కానీ సన్నివేశాలు, భారీ ఎపిసోడ్స్ విషయంలో బోరు కొట్టకుండా తన ప్రతిభను చూపించాడు. కేరళ రాజకీయాలు, విదేశాల కుట్రల నేపథ్యంగా అబ్రామ్ ఖురేషి పాత్రను పరిచయం చేసి సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచాడు. ఇక సెకండ్ హాఫ్ సాగదీత లేకుండా కేరళ పాలిటిక్స్తో కథను రసవత్తరంగా చెప్పాడు. వారసత్వం, రాజకీయాలు, పదవి కోసం గొడవలు రొటీన్గా ఉన్నప్పటికీ ఆ పాయింట్ చుట్టే స్టీఫెన్ అలియాస్ ఖురేషి పాత్ర తిరుగుతుంది. కథలో ట్విస్టులు, టర్నులతో పాటు హీరోయిజం, ఎలివేషన్తో పృథ్వీరాజ్ తన పని కానిచేశాడు. అయితే పార్ట్ 2 విషయానికి వస్తే బలమైన కొత్త పాయింట్ ఏమీ లేకపోవడం మైనస్గా అనిపిస్తుంది. ఇక పార్ట్ 3 కోసం మంచి ఎలివేషన్ ఎపిసోడ్ ఇచ్చి మరింత క్యూరియాసిటీ పెంచే ప్రయత్నం చేశాడనిపిస్తుంది. నటీనటుల విషయానికి వస్తే సినిమాలోని అన్ని పాత్రలను బ్యాలెన్స్ చేస్తూ ప్రతి పాత్రకు తగిన క్యారెక్టరైజేషన్ డిజైన్ చేయడం ఈ సినిమాకు బ్యూటీగా మారింది. ఇక మోహన్ లాల్ పాత్ర సన్నివేశాలు రొటీన్ అవుతున్నాయనే సమయంలో ఎంట్రీ ఇచ్చి స్టోరీకి హై ఇచ్చే ప్రయత్నం చేసింది. మోహన్ లాల్ తన ఇమేజ్ ఏమాత్రం తగ్గకుండా హీరోయిజం హుందాగా నటించాడు. ఇక జతిన్, మంజు వారియర్ కూడా సినిమాకు బలంగా నిలిచే విధంగా పెర్ఫార్మెన్స్ చేశారు. ప్రధానంగా Manju Warrier political entry episode సినిమాకు క్రేజీగా మారింది. చివరిలో సయీద్ పాత్ర ద్వారా పృథ్వీరాజ్ సుకుమారన్ క్యారెక్టర్లో హీరోయిజాన్ని చూపించి సినిమాను పరిపూర్ణంగా మార్చే ప్లాన్ చేశారు. మతకల్లోల ఎపిసోడ్లో ఆమీర్ ఖాన్ సోదరి తన పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. కార్తికేయ దేవ్ మంచి యాక్టింగ్తో ఫుల్ మార్కులు కొట్టేశాడు. ఇక సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే ఈ సినిమాకు దీపక్ దేవ్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, సుజిత్ వాసుదేవ్ సినిమాటోగ్రఫీ హైలైట్గా నిలుస్తాయి. విదేశాల్లో చిత్రీకరించిన యాక్షన్ ఎపిసోడ్స్ హై స్టాండర్డ్లో ఉన్నాయి. ఎడిటింగ్ విషయంలో కొంత కఠినంగా వ్యవహరించాల్సి ఉందనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ నిడివి చాలా తక్కువగా కనిపిస్తుంది. ఆ విషయంలో కొంత కేర్ తీసుకుని ఉంటే సినిమా కథనంలో వేగం పెరిగి ఉండేదనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ హై రేంజ్లో ఉన్నాయి. నటీనటుల ఎంపిక, లొకేషన్స్తో సెలక్షన్స్తో సినిమాకు రిచ్నెస్ తెచ్చిపెట్టింది. L2 Empuraan cinema action, emotions, politics మిళితం చేసి రూపొందించిన చిత్రం. లూసిఫర్ సినిమాలో అనుసరించిన పందానే ఈ మూవీకి పాటించి చాలా సేఫ్గా గేమ్ ప్లే చేశారు. మోహన్ లాల్ ఎలివేషన్స్పై ఎక్కువగా ఆధారపడి ఉండటం రొటీన్గా మారింది. కథా కథనాల విషయంలో కొంత గందరగోళం ఉంటుంది. Front back screen play normal ఆడియన్స్ను confuse చేస్తుందా అనే అనుమానం కలుగుతుంది. లెంగ్త్ ఈ సినిమాకు కొంత minus. Action lovers, Mohan Lal, Prithviraj Sukumaran ఫ్యాన్స్కు, లూసిఫర్ని ఇష్టపడే వారికి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది.